మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేందుకు దృఢ నిశ్చయంతో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ చీఫ్ పట్నం మహేందర్ రెడ్డి అన్నారు వికారాబాద్ జిల్లా పరిగిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇందిరాగాంధీ మహిళా శక్తి క్యాంటీన్ ను స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి ప్రారంభించారు మహిళా సాధికారత కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వం అమలు చేసే ప్రతి పథకాల్లో మహిళలకే మొదటి ప్రాధాన్యత ఉంటుందని మహేందర్ రెడ్డి తెలిపారు మహిళలకు ఉచిత బస్సు గృహచ్యవితి ద్వారా ఉచిత విద్యుత్ ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ వంటి పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని పేర్కొన్నారు అనంతరం అంబేద్కర్ భవనంలో మహిళలకు ఉచిత మిషన్లు అందజేశారు あなたの役割からはしろ。 ఈ రోజు పరిగిలో మరి డాక్టర్ సంఘాలంతా కూడా ముందుకు వచ్చి ఈ క్యాంటీన్ పెట్టడం చాలా సంతోషం నిన్న కూడా తాండ్రంలో కూడా డాక్టర్ సంఘాలంతా కూడా వచ్చి ఇలాంటి కార్యక్రమం కూడా చేయడం కూడా జరిగింది దానికి స్పీకర్ మేమంతా ఇవ్వడం జరిగింది ఇక్కడ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మరి ఆరు గ్యారంటీలు పెట్టినారో ఆరు గ్యారంటీలు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మరి మూడు గ్యారంటీలు చాలా ఇంపార్టెంట్ గ్యారెంటీలు గ్యారంటీలు అవి కూడా ఇచ్చిన హామీ ప్రకారం ఇవ్వడం కూడా జరిగింది దాంట్లో మహిళలందరికీ కూడా ఉచిత ఆర్టీసీ మరి ప్రయాణం చేయడం అదేవిధంగా గ్యాస్ ఇవ్వడం దాంతోపాటు ఉచితంగా కరెంట్ ఇవ్వడం ఇవి జరిగింది అదేవిధంగా రైతులకు కూడా పెద్ద ఎత్తున రుణమాఫీ చేయడం కూడా జరిగింది ఇంకా చేయవలసి ఉంది అవి కూడా ప్రభుత్వం ఎంతో భారం ఉన్నప్పటికీ కూడా దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ముఖ్యమంత్రి గారు మరి రైతులను కూడా ఆదుకోవడం జరిగింది ఇంకా రావాల్సిన రైతులకు కూడా తొందరలో ఇవ్వడం కూడా జరుగుతుంది అదేవిధంగా మహిళా సంఘాలందరూ కూడా ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రతి సంఘానికి కూడా పది లక్షల రూపాయలు ఇచ్చి కూడా ఆదుకోవడం కూడా జరుగుతుంది దాని ద్వారా నిన్న ఇక్కడ జరిగిన నేను ఫ్లాన్ అడిగి తెలుసుకోవడం జరిగింది ఒక్కొక్కటి వంద లక్షలు మరి వాళ్ళు కూడా మరి రకరకాలుగా పట్టలు అమ్మడం కానీ మరి కూరగాయల రకరకాల వాళ్ళకి తోచినట్టుగా వాళ్ళు బెనిఫిట్ పొందుతున్నారు ఇక్కడ కూడా మరి మంచి ఏదైతే క్యాంటీన్ పెట్టిందా మహిళలంతా కూడా ముందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం అభివృద్ధి పరంగా కూడా ఊహించే రీతిలో మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండి పనిచేసే ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మరి మేము కూడా మధ్యదేశ్వరం గతంలో తప్పకుండా మరి వారికి అండగా ఉండి మరి అదేవిధంగా స్పీకర్ మన వికారాబాద్ జిల్లా నుంచి అయినారు కాబట్టి మరి ఏ అవకాశం వచ్చినా కూడా ముఖ్యమంత్రి గారు దృష్టిపై మరి ఏదైతే మరి డెవలప్మెంట్ విషయంలో కూడా ఎన్ని కోట్లు వచ్చినా కూడా మరి ఇక్కడ వెనుకబడినటువంటి పరిగి కానీ తాండలు కానీ ఏ అవకాశాలు వచ్చినా కూడా మా వంతు ప్రయత్నం చేసి నిధులు తీసుకొచ్చి అభివృద్ధిలో ముందుకు ప్రయత్నం చేస్తాం